సుస్వాగతం. చూస్తున్నారు SS Nagari న్యూస్. ఈరోజు ముఖ్య వార్తలతో మీ ముందుకి వచ్చాను.
ఇండస్ట్రియల్ రంగంలో విశ్వసనీయ పేరు SMS industrial and automation. ఫ్యాక్టరీలకు అవసరమైన ప్రతి ఒక్క పరికరం ఒకే చోట లభించాలంటే అది SMS industrial and automation మాత్రమే. హైడ్రాలిక్ అండ్ న్యూమాటిక్ పరికరాలు, ఎలక్ట్రిక్ టూల్స్, హ్యాండ్ టూల్స్, సేఫ్టీ సామగ్రి, బేరింగ్స్, బోల్టులు, కట్టింగ్ టూల్స్, వెల్డింగ్ మెషీన్లు అండ్ ఇండస్ట్రియల్ పార్ట్స్, ప్రపంచ స్థాయి బ్రాండ్ల ఉత్పత్తులు మీ సేవలో. మా వద్ద లభించే ముఖ్య వస్తువులు: సేఫ్టీ హెల్మెట్లు, షూస్, గ్లౌవ్స్, జాకెట్లు, గాగిల్స్, వెర్నియర్ కాలిపర్, మైక్రోమీటర్, డిజిటల్ మీటర్లు, బోల్టులు, నట్స్, వాషర్లు, క్లాంప్స్, క్యాస్టర్ వీల్స్, ట్రాలీలు, ఇండస్ట్రియల్ గ్లూ, లూబ్రికెంట్స్, స్ప్రేలు, బేరింగ్స్, కప్లింగ్స్, ఆయిల్ సీల్స్, హైడ్రాలిక్ వాల్వులు, సిలిండర్లు, పైపులు, హామర్లు, స్పానర్లు, ప్లయర్స్, డ్రిల్ మెషీన్లు, గ్రైండర్లు, పెయింట్ స్ప్రే గన్స్, కేబుల్స్, స్విచ్లు, ప్యానెల్స్, కట్టింగ్ టూల్స్, గ్రైండింగ్ వీల్స్, chain పుల్లీలు, wire ropes. చిరునామా: శంభుదాస్ స్ట్రీట్, Chennai 600001. సంప్రదించండి: 9994050524, 8056274075. నాణ్యతకు నమ్మకం, అదే SMS industrial and automation.